S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా దర్శి మండలం తూర్పు వీరాయపాలెం గ్రామంలో దర్శి నియోజకవర్గ Telugu Desam party incharge doctor Gottipati Lakshmi, T D P యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ఏడాది కూటమి పాలనపై ప్రజాభిప్రాయాన్ని సేకరించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ప్రజల సొమ్ము దోచుకునే పార్టీలు నాయకులకు ప్రజాకోర్టులో శిక్ష తప్పదని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి హెచ్చరించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి తూర్పు వీరాయపాలెం గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. పెద్ద ఎత్తున ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, పెద్దలు, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎంతో ఉత్సాహపూరిత వాతావరణంలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi మండల పార్టీ అధ్యక్షులు మారేళ్ల వెంకటేశ్వర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు మండాది వెంకటేశ్వర్లు, టౌన్ అధ్యక్షులు చిన్న, టీడీపీ నాయకులు వెంకటేశ్వర్లు, మధుమంచి ఏడుకొండలు, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, క్లస్టర్లు మరియు యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరున్నారు? వస్తుందా? ఎంత వస్తుంది? ఎవరిస్తున్నారు? ఇంట్లో అందరికీ ఏదో ఒక విధంగా సహాయం చేయాలి అనే ఉద్దేశంతోనే ఈ పథకాలన్నీ తెచ్చింది చంద్రబాబు గారు. అంటే రెండు సంవత్సరాలు అవుతుంది.
వచ్చింది నీకు సరిగ్గా కనపట్ల నీ దాంట్లో రావట్లే నీ దాంట్లో.
వస్తుంది, ఎంత వస్తుంది? ఎవరిస్తున్నారు? అది గవర్నమెంట్ వచ్చాక ఎట్లా ఉంది? ప్రభుత్వం మంది వచ్చాక ఎలా ఉంది? మనమే చెప్పాలి. నేను బాగానే పనిచేస్తున్నాను, అందుబాటులో ఉంటున్నాను మీకు.
షుగర్ మందులు వేసుకుంటున్నారా? వీల్ చైర్ ఏమన్నా ఇప్పించానా? వీల్ చైర్ ఒకటి పంపిస్తాం.
వీల్ చైర్ అంట, నెట్టుకో నెట్టుడు బండి.
నెట్టుకునే చైర్ ఉపయోగపడిద్దా ఇస్తే?
కిందికి రండి, రండి కిందికి రండి.
బాగున్నారా?
నాకు కొంచెం మీరు వెనక్కి రావాలి.
బాగున్నారా? చంద్రన్న పెద్దవాళ్ళ పెన్షన్ ఏమైనా తీసుకునే వాళ్ళు ఉన్నారా?
నువ్వు
ఎంత వస్తుంది? అంతకుముందు మూడు వేలు.
మూడు
ఇప్పుడు ఎవరు పెంచింది? నేను బాగానే పనిచేస్తున్నానా? అందుబాటులో ఉంటున్నానా?
మా ఫోటో తీసుకుంటాం మేడం.
ఈడేంది ఇంత పెద్ద పిల్లోడిని ఇచ్చారు ఎత్తుకోమని.
ఆయన జై గొట్టిపాటి లక్ష్మి మేడం అంటే నేను నుంచి.
రే నువ్వు చదువుకోరా.
ఇది ఇది ఏ చైతన్య
వచ్చిందిలే రామయ్య వచ్చిలా నీకు దిగిన అన్న గొడుగు ఒకటి చేయాలి.
తీయండి.
రావటానికేగా న్యూస్. అన్నిసార్లు కాదు.
ఏ పవన్ ముందుకు రా.
చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎట్లా ఉంది? పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారా మీలో ఎవరన్నా?
అరే వాడు బాలోడు రే, ఓరు బాలోడా,
ఎంత వస్తుంది పెన్షన్? అంతకుముందు ఎవరు నాలుగు వేలు వస్తుంది?
అరే కోటిగా.
స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారా? తల్లికి వందనం వచ్చిందా? ఎవరు ఇస్తున్నారు? ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఇద్దరికి పడినాయా? సంతోషంగా ఉన్నారా? నేను బాగానే ఉంటున్నానా? మీతో అందుబాటులో ఉంటున్నానా? నాలుగు వేలు ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు గారు ఇస్తున్నారు.
నమస్తే.